అందరికీ నమస్కారం. నేడు డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు సాలూర మండలంలోని స్థానిక జెడ్పిహెచ్ఎస్ ఉన్నత పాఠశాలలో ఒక సంవత్సరం ఆ, పాలన ముగిసిన సందర్భంగా ప్రస్తుత ఆ, గవర్నమెంట్ యొక్క పాలనపై పిల్లలందరికీ ప్రజాపాలన విజయోత్సవాల సందర్భంగా ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ ఏర్పాటు చేయడం జరిగింది. మన సాలూర మండలంలో ఉన్న నాలుగు ఉన్నత పాఠశాల నుంచి దాదాపు అరవై మంది విద్యార్థులు దీనిలో పాల్గొన్నారు. సెలవు రోజు అయినప్పటికీ పిల్లలందరూ చాలా ఉత్సాహంగా పాల్గొనడం చాలా సంతోషం. ఆ, ఈ పోటీలో గెలుపొందిన వారికి ఈరోజే మొదటి ముగ్గురికి ఆ, విజేతలకి బహుమతులు అందజేయబడతాయి.
నా పేరు సాకిబ్. నేను పదో తరగతి ఇంగ్లీష్ మీడియం చదువుతున్నాను. నా స్కూల్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల. ఈరోజు వ్యాసరచన పోటీల్లో నేను రెండు దాదాపుగా రెండు పేపర్లు రాశాను. నా టాపిక్ ప్రజాపాలన విజయోత్సవాలు.
నా పేరు కే ఆకాష్. నేను ప పదవ ఇంగ్లీష్ మీడియం చదువుతున్నాను. నేను జెడ్పిహెచ్ఎస్ సాలూరాలో చదువుకుంటున్నాను. ఈరోజు ఎస్సే రైటింగ్ పోటీలలో ప్రజాపాలన అనే స్వీయ రచనని ప్రారంభించారు. నేను దాదాపు ఒక పేపర్ రాశాను.
నేను టెన్త్ తెలుగు మీడియం చదువుతున్నాను. జెడ్పిహెచ్ఎస్ సాలూరా. ప్రజా ప్రజాపాలన గురించి ఒక పేపర్ రాశాను.
నా పేరు ఎం ఎం సుశాంత్. నేను నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. మాది సాలూరా గ్రామ సాలూరా గ్రామం. మే మాది మేము ప్రజ్ఞశ్రీ స్కూల్ తరపు నుంచి వచ్చాము.
Good morning to all. My name is M. Sai Kruti. I am from ninth standard Z P H S Salura. We are conducting here essay on Prajapalana and Vijayotsavalu.
My name is K Saniksha. నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. నేను ఎంపీహెచ్ఎస్ హుంసా నుంచి వచ్చాను. నేను ఈరోజు ఎస్సే రైటింగ్లో సిక్స్ గ్యారంటీస్ గురించి రాశాను.
నా పేరు ఈ పల్లవి. నేను పదవ నా పేరు ఈ పల్లవి. నేను పదవ తరగతి చదువుతున్నాను. నేను జెడ్పిహెచ్ఎస్ ఊన్సా పాఠశాల నుంచి నేడు సాలూరా మండల్ లెవెల్లో ప్ర ప్రజాపాలన విజయోత్సవాలు అనే కాన్సెప్ట్ పైన ఎస్సే రాయడానికి వచ్చాను. ఈ ఎస్సేలో భాగంగా నేను కూడా ఒక వంతుగా పాల్గొన్నాను. ప్రతి పాఠశాలలో ఉపాధ్యాయ ఖాళీల వద్ద కొత్తగా జాయిన్ అయిన ఉపాధ్యాయులను చేర్చారు. మా విద్య గురించి ఇంతగా శ్రద్ధ తీసుకొని ప్రత్యేకంగా గవర్నమెంట్ పాఠశాలలపై ఇంత దృష్టి పెట్టినందుకు శ్రీయుత గౌరవనీయులైన రేవంత్ రెడ్డి సార్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు సార్. Thank you.
Myself Elva Lakshmi, I'm studying ninth standard from Pragnasri High School. నేను ఎస్ఏ కాంపిటీషన్లో పాల్గొన్నాను. నేను దట్ నేను ప్రజాపాలన విజయోత్సవాల గురించి రాశాను. నాకు చాలా కొన్ని విషయాలను నేను ఎగ్జామ్లో రాశాను.
నా పేరు సంధ్యారాణి. నేను తొమ్మిదవ తరగతిలో చదువుతున్నాను. ప్రజ్ఞశ్రీ హై స్కూల్ పాఠశాల నుండి వచ్చాను. ఇక్కడ జ సాలూరా జెడ్పిహెచ్ఎస్ మండలంలో ఎస్సే కాంపిటీషన్ జరిగింది. టాపిక్ ప్రజాపాలన విజయోత్సవాలు. నేను ఇక్కడ ఎస్సే రైటింగ్లో పాల్గొన్నాను. మా ఫ్రెండ్స్ తోటి స్కూల్లో నుంచి వచ్చాను రాయడానికి. ఎస్సే రైటింగ్ బాగా రాశాను. ధన్యవాదాలు.
Myself S D Hajra, I am pursuing eighth standard in our Pragnasri High School. We have came to attend an essay writing competition in our Z P H S High School. We are from Pre- Z P H S High School on the topic of Prajapalana Vijayotsavalu. We wrote a few excellence. Uh, our our C M has directed us to a many facilities like free buses and under two hundred units free current and many of them. Thank you for the opportunity.
Myself Jesnikita, I am pursuing in eighth standard. Today we are from Pragneshwari High School. Today we have present here to attend an essay competition about Prajapalana Vijayotsavalu. Uh, our uh, our Revanth Reddy sir has completed one year uh, one year anniversary of Prajapalana Vijayotsavalu. We wrote an essay competition about uh, Prajapalana schemes which have was uh, which have was represented by Pra- our Revanth Reddy sir. Thank you.
Myself M Akshara, I am from uh, I am from ninth class. I am from uh, Pragnasri High School. We wrote com- uh, we wrote a ex- uh, we wrote a essay on uh, Praja uh, Praja uh, Prajapalana vi- vi- uh, vi- uh, Vijayotsavalu.
Myself G. Sunita, I am studying in eighth standard. I am from Pragnasri High School. Today we gather here from essay writing Z P H S School about uh, Prajapalana Vijaya Utsavalu topic. Thank you.
నా పేరు ఎం అర్చన. నేను తొమ్మిదో తరగతి ఇంగ్లీష్ మీడియం చదువుతున్నాను. నేను జెడ్పిహెచ్ఎస్ సాలూర స్కూల్లో చదువుతున్నాను. ఇవాళ ప్రజాపాలన విజయోత్సవాలు అనే అంశం మీద వ్యాసరచన పోటీలు జరిగాయి. దీంట్లో చ నాలుగు స్కూళ్ళ విద్యార్థులు పో వ్యాసరచన రాయడానికి వచ్చారు. దీంట్లో మనం ఎల్ముల రేవంత్ రెడ్డి గారు ఏం మనకు సంవత్సర పాలనలో ఏమేమి చేశారో వాటి గురించి రాయడానికి వచ్చాం.
నా పేరు శాలిని. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. నేను ఎంపీహెచ్ఎస్ పాఠశాల నుండి ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి రా రావడానికి కారణం ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ ఉండడం వల్ల నేను ఇక్కడికి ఎస్సే ఎస్సే రైటింగ్ కాంపిటీషన్లో పాల్గొన్నాను. ఎస్సే రైటింగ్ టాపిక్ ఏంటంటే ప్రజాపాలన విజయోత్సవాలు మీద ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ ఉండే. ఇక్కడ చాలామంది రాయడానికి వచ్చారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ప్రజాపాలన విజయోత్సవాలు ఒక్క సంవత్సరంలో ఐదు పథకాలను అమలు చేశారు రేవంత్ రెడ్డి గారు. ఇది ఎవరితోని సాధ్యమైన పని కాదు, కానీ రేవంత్ రెడ్డి అనే సార్తోని సాధ్యమైంది.
నా పేరు ఎస్బి వైష్ణవి. నేను ఎంపీహెచ్ఎస్ పాఠశాల నుంచి ఇక్కడికి వచ్చాను. ఇక్కడ వ్యాసరచన పోటీలో పాల్గొన్నాను. జెడ్పిహెచ్ఎస్ సాలూరా పాఠశాలలో ఈరోజు మండల్ లెవెల్కి ఎస్సే రైట్ ఎస్సే కాంపిటీషన్లో పాల్గొన్నాను. అది ఏ అంశంపై అంటే ప్రజాపాలన విజయోత్సవాలు అనే అంశంపై నేను ఇక్కడ ఎస్సే రైటింగ్ రాయడానికి వచ్చాను.
My name is P. Amulya. I am from uh, tenth standard and from uh, M J P school, M J, M J P Mahatma Jyotiba Phule. So uh, today I came to write essay, essay writing uh, near Salura Z P H S, and I wrote uh, essay writing on uh, the on the presence of government, present government.
So I'm very happy to see you all here. చాలా బాగా అనిపిస్తుంది. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ నెలకు ఒకటి పెట్టుకుంటే బాగుంటుంది కదా, అందరూ చేయొచ్చు. మీ ఏమంటారు, మీ భావాలు కూడా బయట అందరికీ చెప్పొచ్చు. సో చాలామంది బాగా రాశారు. ఒకటి, ఎప్పుడైనా సరే మన దగ్గర చాలా నాలెడ్జ్ ఉండొచ్చు, కానీ when you put it on paper, read, revise, అప్పుడే కరెక్ట్ ఎక్స్ప్రెషన్ వస్తుంది. దానికి ప్రాక్టీస్ ఉండాలి. సో నేను ఒక ముగ్గురికే ప్రైజ్ ఇస్తున్నా, వాళ్ళు ముగ్గురే మంచిగా రాసినట్టు కాదు. Participation itself is a prize. ఎన్నో వందల మంది ఉన్నారు మన దగ్గర సిక్స్ టు టెన్త్ మనం మన మండల్లో, కానీ only fifty five children chose to come here కదా. So participation itself is a win. అట్లా చూసుకోవాలి మనము.
ఈ ఎస్సే కాంపిటీషన్ని బట్టి నా లోపల ఏ టాలెంట్ ఉందో కూడా నాకు ఈరోజు తెలిసింది. కాబట్టి ఈరో నేను థర్డ్ ప్రైజ్ తెచ్చుకున్నాను. ఇంకా ఫ్యూచర్లో నేను ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకోవడానికి ట్రై చేస్తాను. నా మిస్టేక్స్ని మేడం చెప్పారు కాబట్టి ఆ మిస్టేక్స్ని రెక్టిఫై చేసుకో రెక్టిఫై చేసుకుంటాను compulsory. And I thanking for the for who are reason for conducting this program. Thank you.